హాయ్ అండి, మాకున్న చిన్న గార్డెన్లో ఎటువంటి రసాయన ఎరువులు వాడకుండా గెత్తంతో ఈ మొక్కలు వేయటం జరిగింది. ఇది టమాటా మొక్క, మంచి మంచి చక్కగా మంచి ఫ్లవర్స్ రావటం, అదేవిధంగా ఆ ఫ్లవర్స్లోంచి మంచి టమాటా కాయలు చిన్న చిన్న కాయలు రావటం జరిగింది. ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్లో ఈ కాయలు పెద్దవి అయితే వాటిని మేము కోసుకొని కూరకు ఉపయోగించుకుంటాం. మాతో పాటు మా పక్క వారికి కూడా మేము ఇవ్వటం జరిగిద్ది అనమాట. ఇది గోంగూర మొక్క, కాడలు ఎందుకు కొనుక్కొచ్చిన తర్వాత బయట వేస్ట్ చేయకుండా నాటడం జరిగింది. ఇవి కూడా చక్కగా మంచి లీవ్స్ ఇవ్వటం జరిగింది. ఇది మాత్రం మెంతికూర అనమాట. వేసి టెన్ డేస్ అవుతుంది. నాకు తెలిసి ఇంకా ఫోర్ ఫైవ్ డేస్లో దీన్ని బయటకు తీసివేస్తాం. ఎందుకంటే ఫిఫ్టీన్ డేసే ఇది ఉండిద్ది అనమాట. తర్వాత వాడిపోతాయి కాబట్టి ఇవన్నిటిని ఒకరోజు కోసేసి మాతో పాటు మా చుట్టుపక్కల వాళ్ళకి కూడా మేము ఇవ్వటం జరిగిద్దండి. ఇది చక్కగా టెన్ డేస్లో బాగా వచ్చింది. అండ్ దాంతోపాటు ఇది తోటకూర అనమాట. తోటకూర ఇది వస్తానికి ఇంకో ఆల్మోస్ట్ ఇంకో ఫిఫ్టీన్ డేస్ పట్టిద్ది అనమాట. మెంతికూర ఇది రెండు ఒకే రోజు వేయటం జరిగింది. ఇది మాత్రం వంకాయ, చక్కగా ఇవి కూడా బాగా వచ్చినాయి. ఇవి మాత్రం పచ్చిమిర్చి, ఇప్పుడిప్పుడే మంచి ఫ్లవర్స్ వచ్చి చిన్న చిన్న కాయలు ఉన్నాయి అన్నమాట. ఇవి కూడా చక్కగా కాయలు మార్కెట్లో తీసుకురావడం జరిగింది. అండ్ నారుని నారుని తీసుకొచ్చి వేయటం జరిగింది. ఇవి కూడా వేసి ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుందన్నమాట. అండ్ దాంతోపాటు ఇది బ్రోక్లైన్, చక్కగా గ్రీన్ది గ్రీన్ కలర్లో వచ్చింది అనమాట. ఒక పది మొక్కలు ఉన్నాయి. నాకు తెలిసి ఒక one month one and half month పట్టే అవకాశం ఉంది ఈ వస్తానికి. ఇది ఉల్లినారండి, అన్ని కూరల్లో వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ కరివేపాకు చెట్టు అండి, మనందరికీ తెలిసిందే, అన్ని కూరల్లో వేసుకుంటూ ఉంటాం. ఆ కొమ్మలన్నీ ఇరిసేయటం వల్ల మళ్ళా చిగురు వచ్చింది, చాలా స్మెల్ వచ్చింది, మంచి టేస్ట్ చెట్టు అనమాట. చాలా బాగుండిద్ది ఈ చెట్టు మాత్రం. ఇది పెద్ద తోటకూర అండి, ఎప్పటికప్పుడు కోస్తూ ఉంటాం అనమాట, కోసుకుంటూ ఉంటాం. అండ్ ఇది మాత్రం మీరు గమనించవచ్చు, ఇది కొత్తిమీర పుదీనా రెండు పక్క పక్కనే మిక్స్ అయి ఉన్నాయి అనమాట. బయట నుంచి కొనుక్కొచ్చినప్పుడు ఇక్కడ వేసాము ఇది. అండ్ దాంతోపాటు ఇది మాత్రం బెండకాయ, బీరకాయ బీరకాయ అండి. బీరకాయ ఆల్రెడీ వేస్తున్నాను. ఇది చక్కగా పందిరి, చిన్న పందిరి వర్టికల్గా నిలువుగా కట్టి ఉన్నాను అనమాట. నాకు తెలిసి కొంత టైం పట్టింది ఇది, ఆల్మోస్ట్ సిక్స్టీ డేస్ పంట ఇది. సిక్స్టీ డేస్లో అంటే ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్లో అది వచ్చింది. ఇది మాత్రం బెండకాయలు అనమాట. బెండకాయలు నారు వేసాను, బెండకాయలు నారు వేసాను మీరు చూస్తుంది. అండ్ ఈ పచ్చిమిర్చి మా తోటలో ఇవి పచ్చిమిర్చి ఒక చెట్టుకి చాలా చక్కగా పండి. అండ్ దాంతోపాటు ఇది ములక్కాడ అండి. ములక్కాడ ఇది చక్కగా మంచి చాలా టేస్ట్గా ఉంటాయి. అండ్ నిమ్మకాయలు, నిమ్మకాయల సంగతి మనకు చెప్పాల్సిన అవసరం లేదు, అందరూ ఉపయోగించేదే. అండ్ ఇది మాత్రం మా తోటలో చాలా స్పెషల్ అనమాట.
మా తోటలో కూరగాయలే కాకుండా వాటితో పాటు ఈ కోళ్ళు కూడా పెంచుతూ ఉంటానండి నేను. అండ్ మా ఇంటి బ్యాక్ సైడ్ పెంచుతాను అనమాట పందెం కోళ్ళు. అండ్ అదేవిధంగా మామూలుగా పూరి కోళ్ళు కూడా రెండు ఉంటాయి. ఇవి చక్కగా మంచి మంచి గుడ్లు పెడతాయండి. వాటిని పిల్లలు చేయిస్తూ ఉంటాను. అదేవిధంగా ఆ గుడ్లని పిల్లలు తినడానికి ఉపయోగిస్తూ ఉంటాను అనమాట. నాకు ఇద్దరు పిల్లలు అనమాట. ఆ పిల్లలు వాళ్ళు కూడా నా నాకు ఈ పనిలో వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారు. మా మిసెస్ అయితే మంచి మంచి మొక్కలు వేస్తూ ఉండిద్ది, కూరగాయలు వాటి వీటిని కానీ. అండ్ మా చిన్నోడు అనమాట, ఒకసారి బీచ్కి వెళ్ళినప్పుడు అక్కడ చేపలు తీసుకున్నాం అనమాట. మంచి మంచి చేపలు దొరికినాయి. పాపం అక్కడ ఉన్న వాళ్ళైతే చాలా తక్కువకి ఇచ్చారనమాట మాకు చేపల్ని. నిజంగా వాళ్ళ దగ్గర కొనుక్కోవటమే మంచిదండి మనం మాత్రం. కాబట్టి మీరు కూడా మీ ఇంటి దగ్గర మాత్రం ఇలాగే మీకున్న తక్కువ స్థలంలోనే, మీకున్న గార్డెన్లోనే మంచి మంచి మొక్కలు వేసి వాటిని వండుకొని తినవలసిందిగా మిమ్మల్ని కోరుచున్నామండి. Thank you.